అనుచరు ఆయన, అనుచరు ఆయన ఇప్పుడు గుర్తురాలే, ఇప్పుడు రెగ్యులర్ అయిపోయారు.
మాట్లాడే భాష ఏందంటనా?
అర్థం కాలే.
నువ్వు మాట్లాడే భాష ఏందంటనా? ఇప్పుడు నీ సనాతన ధర్మం చెప్తుందా నీకు ఉచ్చలు దాగుర్రి ఆన్ సంకల్ సంజయ్ సంఖ మొన్నటిదాకా నాకిరి కదా నువ్వు గిరీష్ దారమని, మరి ఇప్పుడు ఏమైంది అంటున్నా.
ఏందో నువ్వు నాకే కదా అందుకే.
రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక జర్నలిస్ట్ ముసుగులో చాలామంది దుర్భాషలు ఆడుతున్నారని గతం నుండే చెప్తా ఉన్నా. జర్నలిస్ట్ ముసుగులో ఇష్టమున్న భాష మాట్లాడుకుంటా ఇష్టమున్న రీతిగా ప్రజలకు నిజాలు నిర్భయంగా చెప్పాల్సిన జర్నలిస్టులు ఇష్టమున్న రీతిగా తమ ఫేమస్ అవ్వడం కోసం ఇష్టమున్న రీతిగా భాష మాట్లాడుతూ ఇష్టమున్న రీతిగా నాయకులను తిట్టుకుంటూ నిజంగా పేరు పొందిన నాయకులను తిడితే మనం పేరు పొందుతున్నామనే ఉద్దేశం కొద్దీ, పేరు పొందుతామనే ఉద్దేశం కొద్దీ ఇష్టమున్న భాష మాట్లాడుతూ ఇష్టమున్న రీతిగా, అంటే ఒక జర్నలిస్టు సభ్య సమాజానికి ఏం చెప్పాలి ఏం చెప్పకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, కనీసం చదువుకున్న జ్ఞానం కూడా లేకుండా ఇష్టమున్న మాట మాట్లాడుతూ ఒక జర్నలిస్టు కారు కూతలు కూస్తా ఉన్నాడు. మనం గతం నుండి కూడా చెప్పుకుంటా ఉన్నాం, తీన్మార్ మల్లన్న తిట్టడానికే చాలా ఛానల్, తీన్మార్ మల్లన్న కాదు, తీన్మార్ మల్లన్న, తొలివెలుగు రగన్న, ఇంకా అదర్ ఎవరు కానీ ప్రజల గురించి ప్రశ్నించే వాళ్ళని తిట్టడం కోసం ఛానల్స్ పెట్టుకొని వీళ్లకు చేతగాక, వీళ్ళకు పేపర్లు పెట్టుకునే చేతగాక ఇష్టమున్న రీతిగా ఇష్టమున్న భాష మాట్లాడుతూ ఇష్టమున్న రీతిగా బూతులు మాట్లాడుకుంటూ సభ్య సమాజానికి మరి ఏం చెప్దామనుకుంటారో ఏం కథ అన్నది మీకు ఒక శాంపిల్ ఒక వీడియో చూపిస్తా, ఒక ఆడియో వినిపిస్తా. మహేష్ గాడ్సే అని మీకు నిన్న కూడా ఒక వీడియో చేయడం జరిగింది దానికి సంబంధించి. ఈరోజు లైవ్లో ఉన్నాడని నేను ఇక్కడ వీడియో చేస్తున్నా, రికార్డింగ్ చేస్తున్నా. అయితే టీడీఎంఈ అని పెట్టిర్రు, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అని ఒకటి పెట్టిర్రు. ఈ సభ్య సమాజానికి మరి ఇటువంటి సరే ఇటువంటి వ్యవస్థలన్నీ ప్రైవేట్గా ఇష్టమున్న సారం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏది హ్యూమన్ రైట్ అంటే చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, మానవ హక్కుల సంఘం అని ఎవరి సంఘాలు పెట్టుకుంటూ ఉంటారు. ఏ సంఘం పెట్టుకున్నా మనం జర్నలిస్టులం ఏ భాష మాట్లాడాలి, ప్రజలకు ఏం చెప్పాలి, ప్రజలకు నిజానిజాలు చెప్పాలి, ప్రజలకు అసలు ఏం వివరించాలి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండాలి. మనం ప్రజలకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైతే మన ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ఇది మన టార్గెట్. కానీ ఈ పార్టీకి నేను బీజేపీ పార్టీ సంకనాక్తా, నేను బీఆర్ఎస్ పార్టీ సంకనాక్తా, నేను కొందరు కాంగ్రెస్ సంకనాక్తా అంటే సంకనాక్తా నాకండి, మాకు అభ్యంతరం ఏం లేదు, మా ప్రజల తరపున మాకు అభ్యంతరం ఏం లేదు. ప్రజలకు కావాల్సింది ఏంది? ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలకు ఎంతవరకు నెరవేర్చగలుగుతుంది, ప్రజలకు నిజంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక సమస్య ఏంది, ఇప్పుడు తెలంగాణలో పెద్ద సమస్య ఏంటిది, తెలంగాణలో పెద్ద సమస్య ఏంటిది? బీసీలకు అన్యాయం జరుగుతుందని. అంటే ఈ సమస్య ఇంతకుముందు లేదా? మరి ఈ సమస్య గురించి ఇంతకుముందు నాయకులు మాట్లాడలేదంటే మాట్లాడిరు. దేనికి కానీ ఒక ఉద్యమం అనేది దేనికి కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఉద్యమం తెరపైకి వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ కొట్లాడక ముందు తెలంగాణ ఉద్యమం గురించి నిజంగా మాట్లాడిన వాళ్ళు లేరా అంటే జయశంకర్ సార్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మంచి మంచి మేధావులే ఉన్నారు, కేసీఆర్ కంటే మంచి మంచి మేధావులు ఉన్నారు. బీసీ నినాదం ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒకడే నిజంగా మాట్లాడుతున్నా అంటే చాలా మంది మేధావులు ఉన్నారు, తీన్మార్ మల్లన్న కన్నా మంచి మంచి మేధావులు ఉన్నారు, వాళ్ళు కొట్లాడుతున్నారు. సరే వాళ్ళను తెలివి తక్కువ అని నేను అంటలేను, కానీ వాళ్ళు కొట్లాడుతున్నారు. తెరపైకి ఎప్పుడు వచ్చింది? వరంగల్ సభ తర్వాత తెలంగాణలో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కీలకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలు మా ఓట్లు మేము వేసుకుంటే బాగుపడతామనే రీతిగా మాట్లాడుతున్న తరుణం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో హాట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు సారీ తెలంగాణలో హాట్ టాపిక్ ఏంటంటే బీసీ ఉద్యమం, బీసీలకు అన్యాయం జరుగుతుంది. తరతరాలుగా 70-75 సంవత్సరాల నుంచి నిజంగా బీసీలు రాజ్యాధికారం దిశగా అణిచివేయబడుతున్నారని ఒక నినాదం తెరపైకి వస్తున్నది. దీన్ని బాగా బలపడుతున్నది ఈ మధ్యలో. ఈ విషయాలన్నీ పక్కకు పెట్టి కేవలం మల్లన్నని తిట్టడానికో, లేకపోతే రగన్నని తిట్టడానికో, ఇంకా అదరు పేపర్లు మీద తిట్టడానికో, లేకపోతే ఈ పేపర్లు ఏం రాస్తున్నాయి ఏం కథ అనేది వివరించడానికో, కేవలం ఒక జర్నలిస్ట్ స్థాయి నుండి తీన్మార్ మల్లన్న కష్టపడి ప్రజలకు నిజంగా సరే ఆయనే పైసలు ఆయన దగ్గర డబ్బులు లేనప్పుడు నిజంగా తెలంగాణ ప్రజలను కొట్టమన్నాడు కావచ్చు, కాదంటలేను నేను. సరే ప్రతి ఒక్కరు కొట్టిండవచ్చు, కానీ ఆయన ఎంతమందికి సాయం చేసిండు అనేది చాలా రూపకంగా మీకు వీడియో రూపకంగా చాలామందికి చెప్పారు, ఇప్పుడు కూడా సాయం చేస్తూనే ఉన్నారు. క్యూన్యూస్ కూడా చాలామంది సాయం కోసం పోతూనే ఉన్నారు. అదని కాదని ఇష్టమున్న రీతిగా ఇది ఏదో నిజంగా ఈ తీన్మార్ మల్లన్న ఏదో నిజంగా దొరపోకడబోతున్నట్టు, లేకపోతే తీన్మార్ మల్లన్న ఇక్కడ లేని తప్పులు చేస్తున్నట్టు, తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తూ తీన్మార్ మల్లన్న కావాలని అణిచివేయడానికే కొన్ని ఛానళ్ళు పనిచేస్తున్నట్టు ఈ వ్యవహారం చేస్తున్నాయి. ఇందులో ఒక ఛానల్ నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తా ఉన్నా, కొన్ని ఛానళ్ళు ఒక క్యాండిడేట్ను లేపడానికి కొన్ని ఛానల్ పెట్టించారని చెప్పిన, కీలకంగా ఆ ఛానల్ ఆ క్యాండిడేట్ను లేపడం కోసమే ఆ ఛానల్ పెట్టించారు. కీలకంగా నేను వివరించిన, బీసీ ఉద్యమాలు బీసీలు చేస్తేనే తప్పట, బీసీల ఉద్యమాలు బీసీలు చేస్తేనే తప్పట, బీసీలలో బీసీలనే కించపరచుకుంటా బీసీలు చేసిన తప్పేం లేదు. అంటే మరి నిజంగా బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా అంటే అది కాదు. సరే బీసీ ఉద్యమం గురించి మాట్లాడతలేడా? నిజంగా అగ్రకులాలకు సంబంధించిన బీసీల పట్ల ఎట్లా అన్యాయం జరుగుతుంది, అగ్రకులాలు ఎట్లా పెత్తనం చేస్తున్న మన గురించి వివరిస్తలేడా అంటే ప్రతిరోజు ఉద్యమాన్ని ఎట్లా బలంగా తీసుకుపోవాలనే ప్రజల్లోకి ప్రతి క్షణం ఆలోచిస్తూనే ప్రతి అంశం గురించి, విద్యా గురించి, వైద్యం గురించి ప్రతి క్షణం గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఈ అంశాలు ఏం లేనట్టు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చినట్టు, లేకపోతే నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బయటకు నెట్టివేస్తే, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తే, ఈ కులగణన తప్పుల తడాకాన్ని చూపిస్తే, తీన్మార్ మల్లన్న తప్పుల తడాకా చేసిర్రు అని కాంగ్రెస్ పార్టీ దగ్గర దీని ప్రభుత్వం దగ్గర అడిగినప్పుడు దాన్ని కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినామని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినామని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే, కేవలం బీసీ ప్రజల కోసం నిజంగా పార్టీని సైతం లెక్క చేయకుండా, పార్టీని అధికారంలో ఉన్న పార్టీని లెక్క చేయకుండా తన ఛాయశక్తుల నిజంగా కష్టపడి గెలిచిన ఎమ్మెల్సీ పదవిని కూడా ఆ త్యాగాలతోని, అంటే నాకు పార్టీ అవసరం లేదు, ప్రజలు ఇచ్చిన నాకు ఈ భరోసా చాలంటూ పార్టీ నుంచి బయటకు వచ్చి, మరి ఎమ్మెల్సీ పదవి అంటే అదేమో ఓ ఎలకాలం ఉంటుందా అని కాదు, కనీసం 6 సంవత్సరాలు ఉంటే నేను పదవి కాలంలో ఉంటా అని కాదు, 4 రోజులు అయితే అయిపోతుంది. దా పదవిని ఇవన్నీ ఏం లేనట్టు ఇలా కొట్లాడే చేతకాక తీన్మార్ మల్లన్నను ఇష్టమున్న అనుసారంగా మాట్లాడుతూ మీకు కొన్ని వినిపిస్తా, దయచేసి ఇవి విన్న తర్వాత నేను అతనికి కాల్ చేస్తా. ఇప్పుడు టీడీఎంలో ఉన్నాడు కదా, టీడీఎంఏ, నేను తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్నాను మాట్లాడుతున్నాడు కదా, నేను వాళ్ళందరూ కూడా ఈ వీడియో ద్వారా నేను అడగదలుచుకున్నా. ఏంటంటే ఇప్పుడు మన దానిలో మనమే ఇంత గలీజ్గా, అంటే ఒక హంతకుణ్ణి లేకపోతే ఒక కిరాతకుణ్ణి తిట్టినట్టు కావాలని టార్గెట్ చేసి తిట్టి తిట్టి మరి తిడుతురా లేకపోతే తిట్టిపిస్తురా? మరి ఎవరు దీని ఎన్నుకున్నది ఎవరు? మరి భారతీయ జనతా పార్టీ అనుకుంటా, భారతీయ జనతా పార్టీ అనుకుంటే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడితే భారతీయ జనతా పార్టీ సనాతన ధర్మం, ఈ సంకల్నాకుర్రి ఉచ్చల్లాగుర్రి ఇవన్నీ చెప్తుందా? మరి ఇవన్నీ ఇప్పుడు కార్యకర్తలకు ఇట్లా ప్రోత్సహిస్తుందా? మరి భాష ఏంది? దయచేసి మిత్రులారా ఈ వీడియో చివరిదాకా చూడండి ఒకసారి. దయచేసి లైక్ చేయండి, ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి కాల్ చేస్తా, నేను డీటెయిల్స్ కనుక్కోవడం కోసమే కాల్ చేస్తాను. వాడుతున్న భాష ఏంది, నేనేమో బెదిరించడానికో నేను కొడుతున్నా అని, నేను లేకపోతే నేను ఏడికి రమ్మంటే ఆడికి వచ్చి నేను ఉరికించి కొడతాను అట్లా అది విషయం కాదు. ఇప్పుడు నువ్వు ఒక జేఏసీ అని స్థాపించినావు కదా, జేఏసీలో ఒక మెంబర్గా ఉన్నావు కదా, నువ్వు మాట్లాడే భాష ఏందనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే ఒకసారి ఇనురి, రైట్, ఒకసారి ఇనురి. ఇది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక అలస అయిపోయింది. ఈ విషయము ఏంటంటే ఇనురు ఒకసారి.
మామూలు రంగన్న కాదు, అనుచరు ఆయన, అనుచరు ఆయన ఇప్పుడు గుర్తురాలే. ఇప్పుడు రెగ్యులర్ అయిపోయారు వీళ్ళు. మనదాకా అన్నారు అన్నా, వెంకటన్నా, జానన్నా, ఉత్తమన్నా, ఇప్పుడు రెడ్డి వాళ్ళ ఉచ్చలు ఆయన కూడా గుర్తురాలే. అది ఇప్పుడు వీళ్ళందరూ ఈ 10 మంది ఉచ్చలు ఆయన చెప్తారు ఖచ్చితంగా. ఇంకా 30 మంది నాకు తెలియలేదు, నేను చూస్తాను అందుకే పేర్లు ఏమైనా ఉన్నాయని.
ఇది ఇట్లా ఉంటే నేటి మాటను ఎట్లా విమర్శిస్తాడు పెద్దపల్లి రాజన్న రాసిన నేటి మాటను ఎట్లా విమర్శిస్తాడో చూద్దాం ఒకసారి.
ఓట్లు వేసారు అలా ఎంతమందికి ఎంఐఎంకి ఓట్లు పడ్డాయనేది తెలిసిపోతారు. వాళ్ళ నెంబర్ ఎంత, వచ్చిన నెంబర్ ఎంత, దాన్ని కంపేర్ చేసి అర్థమైపోతుంది కదా. అది సిద్ధపాండు నిజాలు నినాదాలై నినాదాలు ఎగిసి పడే ఉద్యమాలకు ఊపిరి పోస్తాయి. నిజాల పచ్చి నిజాలు ఏంటంటే 11 మంది మొగలు మార్చి 12వ మొగలికి సిద్ధంగా ఉన్నాం.
ఇది ఇప్పుడు ఇది అంటే తెలంగాణ ముఖ్యమంత్రులలో ఎవరు నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకొని విమర్శించినట్టు తెలంగాణ ముఖ్యమంత్రులు ఇప్పుడు నిజంగా కేసీఆర్ గతంలో చేసిన 9.5 సంవత్సరాల పార్టీ మారిన కేసీఆర్ కూడా నిజంగా ఏది కేసీఆర్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ కూడా పార్టీ మారనట్టు, ఇటు రేవంత్ రెడ్డి పార్టీ మారనట్టు, ఎవరు పార్టీ మారినట్టు, తీన్మార్ మల్లన్న కూడా చేసింది అన్యాయం అన్నట్టు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఒకసారి ఈయన కాల్ చేద్దాం, లైవ్లోనే కాల్ చేద్దాం. మరి ఈయన లైవ్లో ఉన్నాడు, ఒకసారి చూద్దాం ఈయన సంగతి ఏంది, ఈయన లెక్క ఏంది. మరి ఈయన భాష టీడీఎంఏ అంటాడు, టీడీఎంఏ భాష, మరి టీడీఎంఏ భాష ఏమైనా కొత్తగా రెడీ చేసిరా? టీడీఎంఏలా నిజంగా ఇటువంటి భాషను తీసుకొని మరి మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఒక తొలి వెలుగు రగన్న, ఒక కాలువ సీనన్న, వీళ్ళు ఒక మంచి స్థాయి, ఒక అంటే వీళ్ళ మీద దాడులు జరిగినా కానీ ఎప్పుడు బూతులు మాట్లాడలే. వీళ్ళ మీద దాడులు జరిగి నిజంగా అసలు ఎట్లా అంటే మర్డర్కి ప్లాన్ చేసినా కానీ ఏ రోజు కూడా బూతులు మించి మాట్లాడలే, ఎప్పుడు కూడా మాట్లాడలే, రాజకీయ పరంగానే విమర్శించారు. మరి ఇలాంటి లుచ్చాగాలను పెట్టుకొని ఒక్కసారి నేను లైవ్లోనే కాల్ చేద్దాం, ఏమంటాడు చూద్దాం ఒకసారి. ఏంటంటే ఎక్కడికి దిగజారుతుంది, మీరు ఏ సంకనన్నా నాకుర్రా నాయన.
హలో.
హలో మహేష్ అన్న.
ఎవరు?
అన్న లైవ్లో ఉన్నావా? కట్ అయిందా లైవ్?
ఎవరు మీరు ఎవరు?
లైవ్ కట్ అయిందా ఉన్నదా?
లైవ్లో ఉన్నా చెప్పు.
లైవ్లో ఉన్నా?
చెప్పు ఎవరు?
లైవ్ అయిపోయినట్టుంది కదా.
చెప్పే ఎవరో ఏందో చెప్పరాదు.
నేను వెంకటేష్ మాట్లాడుతున్నా.
ఏ Venkatesh?
TMR news channel. TMR news అని.
అర్థం కాదు, ఒక్క నిమిషం. మళ్ళీ చేస్తాను, ఒక వేరే ఫోన్ వస్తుంది.
ఎవరి ఫోన్ వస్తుంది?
చేస్తాను.
ఒక 2 నిమిషాలు మాట్లాడు రాదు.
ఈ బాధ ఏందో చెప్పు.
బాధ ఏం లేదు కానీ నువ్వు మాట్లాడే భాష ఏంది? నువ్వు మాట్లాడే భాష ఏంది అంటున్నా.
అర్థం కాలే.
నువ్వు మాట్లాడే భాష ఏంది అంటున్నా.
ఏమని?
రికార్డ్ చేసుకుంటే చేసుకో కానీ.
నీవెందుకు భయపడతావు అని చెప్పి, ఏందో నీ బాధ?
మరి ఎవరు ఎందుకు భయపడతారు కానీ నువ్వు భయపడవు, నేను భయపడ కానీ.
TMR news పెట్టుకున్నది దీనికోసం, ఇంకా వేరే పని ఏం లేదా?
ఎవరి కోసం?
వెంకటేష్ గారు.
మరి నీకేం పని లేదా? ఇప్పుడు నీకేం పని లేదా?
నేను నీకు ఫోన్ చేసినా.
నువ్వు ఫోన్ చేసుడు కాదు, నువ్వు మాట్లాడే భాష ఏంది అంటున్నా. నువ్వు ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని విమర్శించినట్టు ఇప్పుడు నీ సనాతన ధర్మం చెప్తుందా నీకు ఉచ్చలు దాగుర్రి ఆన్ సంకల్ నాకుర్రి అని?
చెప్పు ఫస్ట్.
ఆహా, నీకు నీ బీజేపీ పార్టీ చెప్తుందా ఇట్లా తిట్టమని?
అంత పొడింగి అనుకుంటున్నావు?
ఆహా, పొడింగే కాదు. ఎవరు నువ్వేమైనా పొడింగ్ అనుకుంటున్నా?
కథ లేదు ప్రతిసారి.
నీ కథలు కాదు. ఆహా, నీ భాష ఏంది అంటున్నా. నువ్వు ఫస్ట్ నువ్వు మల్లన్నను విమర్శించినందుకు కాదు నేను మాట్లాడేది. నువ్వు మల్లన్నను విమర్శించు, పదవులలో ఉన్న ప్రతి ఒక్కరిని విమర్శించు భయ్. నేను గది కాదు నేను మాట్లాడేది.
నేను చెప్పేంటావా?
ఆహా, నువ్వు ఇప్పుడు నువ్వు ఒక టీడీఎంఏలో సభ్యునిగా ఉండి, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఒక సభ్యునిగా ఉండి నీ భాష ఏంది?
మరి అవునా?
నీ భాష ఏంది అంటున్నా.
నువ్వు లేవు.
సంకల్ నాకుర్రి ఉచ్చల్ ఆహా, సంకల్ నాకుర్రి ఉచ్చల్ లాగుర్రి. ఇప్పుడు నీ ఎంతో కొంతమంది నీ లైవ్ చూస్తారనుకో, నువ్వు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు?
ఏం మెసేజ్ ఇస్తున్నావు? నువ్వేం
నువ్వు ఒక చదువుకున్న వ్యక్తిగా ఏం మెసేజ్ ఇస్తున్నావు అంటున్నా.
న్యూస్ లైన్ శంకర్ మీద దాడి జరిగితే
న్యూస్ లైన్ శంకర్ అనే వ్యక్తి కూడా తొలి వెలుగు రఘు పైన దాడి జరిగినప్పుడు ఏం మాట్లాడిండు, తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగినప్పుడు ఏం మాట్లాడిండు, వాడు ఎక్కడ ఏం మాట్లాడిండు అన్నది తెలుసుకో నువ్వు ఫస్ట్. మైపాల్ యాదవ్ పైన దాడి జరిగినప్పుడు ఎక్కడ ఏం మాట్లాడిండు అనేది కూడా నువ్వు తెలుసుకో.
పెట్టుకోరా నాయన యూట్యూబ్ లో.
యూట్యూబ్ లో పెట్టుకున్నాడు కాదు, నువ్వు మాట్లాడే భాష ఏంది నువ్వు చెప్పలేవు ఫస్ట్.
వెంకటేష్, నేను ఒక మాట చెప్తున్నా.
వెంకటేష్ కాదు, వెంకటేష్ కాదు భయ్, నువ్వు విమర్శించు. రాజ్యాంగంగా అందరికి హక్కులున్నాయి, విమర్శించే హక్కు ఉంది. కానీ ఈ సంకల్లాకుడు ఉత్సల్లాకుడు నీ సనాతన ధర్మం గిదే చెప్తుందా? నీ బీజేపీ పార్టీ గిదే చెప్తుందా?
సారీ, ఇంకో మీ సార్ ఉన్నాడు కదా, మీ
మా సార్ ఎవరికి ఎవరు సార్ కాదు భయ్. మీరు మొన్నటిదాకా బండి సంజయ్ సంఖ నాకిరు, మరి మీకు ఇప్పుడేమైంది అంటున్నా.
వాన్ సంఖ నాకుతాను కదా.
బండి సంజయ్ సంఖ మొన్నటిదాకా నాకిరు కదా నువ్వు గిరీష్ దారమని, మరి ఇప్పుడేమైంది అంటున్నా.
నువ్వు
అదే ఇప్పుడు నేను నాకడానికి నేను లేను ఇక్కడ, నీ భాష ఏందని అడుగుతున్నా అంతే. ఇప్పుడు నేను తీన్మార్ మల్లన్న సంకనాకాడు అనుకో, లేకపోతే తీన్మార్ మల్లన్న ఎందుకు మాట్లాడుతున్నావు అని కాదు, తీన్మార్ మల్లన్నను కూడా విమర్శించు బాయ్, కానీ నీ భాష ఏందంటున్నా. నీకు ఎవరు చెప్తాడు, ఏ నాయకుడు చెప్తాడు ఇట్లా మాట్లాడమని?
నేను ఒక మాట
ఏ నాయకుడు చెప్తాను చెప్పలేవు నువ్వు.
వేస్ట్ రా వెంకటేష్.
ఏ ఒర్రుడు వేస్ట్ కాదు, నువ్వు మాట్లాడే భాష మార్చుకో ఫస్ట్. నువ్వు సభ్య సమాజానికి మెసేజ్, సభ్య సమాజానికి మంచిగా మెసేజ్ ఇచ్చేటట్టు మాట్లాడు.
రికార్డు పెట్టుకోరా, నీ దాంట్లో ఎట్లా వ్యూస్ వస్తలేవు, ఇది పెట్టుకో వ్యూస్.
వ్యూస్ వచ్చినా నేను వ్యూస్ చెప్పేది బాయ్, వ్యూస్ కోసం గెటు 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 నేను చెప్పేది నువ్వు వ్యూస్ కోసమో లేకపోతే రెవెన్యూ కోసమో లేకపోతే యూట్యూబ్ వచ్చే డబ్బుల కోసమో వాడిని వీని తిట్టడం కోసమో ఛానల్ పెట్టుకోలే నేను. ఫస్ట్ నువ్వు అది ఫస్ట్ నేను చెప్పేది నువ్వు నీదేంది, నా బాధ ఏంది కాదు, నువ్వు మాట్లాడే భాష ఏంది అంటున్నా.
నాకు ఎందుకు ఫోన్, నిన్ను ఫోన్ చేసినారా?
ఫోన్ చేసినా నువ్వు ఇష్టమైన భాష మాట్లాడుతున్నావు కదా. నువ్వు జర్నలిజంలో ఎక్కడుందిరా భయ్ ఆ భాష చెప్పురా.
ఒరే నాయన, వర్ల కానీ
ఒర్రుడు కాదు, జర్నలిజం ఆ భాష ఎక్కడుంది చెప్పురా నువ్వు. అరే బాబు నువ్వు ఇజ్జత్ తీయకురా బాబు, నువ్వు టీడీఎంఏలో ఉన్నావు, అలా మంచి మంచి సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఇజ్జత్ తీయకురా అంటున్నా నేను.
ఎవరిని?
నువ్వు ఇప్పుడు కాలేజ్ అరే బాబు నువ్వు రికార్డ్ చేసినావు కదా, నువ్వు పెట్టుకో.
నాయన, నువ్వు
నువ్వు ఇగో ఇట్లా తీన్మార్ మల్లన్న అనుచరుడు ఫోన్ చేసి బెదిరిస్తానని నువ్వు పెట్టుకో, కాకపోతే నీ భాష ఏందిరా అంటున్నా నేను.
నీలాంటి ఫేమస్ చేయడం నాకు పలక.
అరే బాబు నీ ఫేమస్ సంగతి నేను లైవ్ ఎప్పటి మంది చూస్తున్నా, నిన్ను ఫేమస్ చేసిన అవసరమారా? ఇప్పుడు నేను లైవ్ ఏర్పాటు చూస్తానని నేను ఫేమస్ చేస్తా చెప్పు నేను.
నువ్వు తప్ప
నీ లైవ్ ఏపాటి మంది చూస్తారని నేను ఫేమస్ చేస్తా చెప్పు నేను.
అదే అది అందుకే అరే లుచ్చగా.
నీకు దమ్ముంటే అరే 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 ఓ వాడి నేను చెప్పేది రా.
సాక్ష్యం నేను చూపించను రా.
అరే మహేష్ గా నీకు దమ్ము ఉంటే ఒక పేపర్ పెట్టుకోరా, ఓ పేపర్ పెట్టుకొని రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడరా, దాని గురించి మాట్లాడరా. నేటి మాట ఏమంటుందిరా నిన్ను? పెద్దపల్లి రాజన్న రాసిన నేటి మాట ఏమన్నదిరా?
ఆడు రిపోర్ట్లు కొడుతున్నావు, ఆ సంఖ నాకురా నువ్వు.
అరే ఇగో మీ దమ్ము లేక, అరే మీ తాన దమ్ము లేక రిపోర్ట్లు కొడతాడు, మా మీద కుట్రలు చేస్తురు, గీ డ్రామాలన్నీ బంద్ చేయరా పై ఫస్ట్ బంద్ చేయరా. నువ్వు ఒక జర్నలిజంలో ఉండి గిసొంటి భాష మాట్లాడు బంద్ చేయరా ఫస్ట్. టీడీఎంఏలో ఉండి నువ్వు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉండి గా మంచి మంచి మేధావులు ఉన్నారు అలా, వాళ్ళు ఇజ్జత్ తీయకురా నువ్వు. నేను చెప్పేది నువ్వు ఫస్ట్ చిల్లరగాని లెక్క వ్యవహరించి నువ్వు వాళ్ళు ఇజ్జత్ తీయకు.
నువ్వు లేవు కదరా టీడీఎంఏలా.
టీడీఎంఏ అరే ఎవరైనా ఉంటారా టీడీఎంలో? నేను ఎందుకు లేనురా, ఉంటా, నేను కూడా ఉంటా రేపు, నేను కూడా ఉంటారా బాయ్. నేను జర్నలిస్టును కాదా, నేను కూడా ఉంటా. ఇప్పుడు నువ్వే జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఎందుకు కాదురా?
మేము తీసుకోగానే.
అరే నువ్వు తీసుకునేది ఏందిరా నన్ను? నువ్వేమైనా కనిపెట్టినావా? యూట్యూబ్ను కనిపెట్టినావా లేకపోతే నువ్వు జర్నలిజం నువ్వే కనిపెట్టినావా?
గిరీష్ దారామనికి నువ్వు సహకరించినావురా?
అరే గిరీష్ దారమణి బండి సంజయ్ సంకనాకినప్పుడు నువ్వు ఏ పుక్కలమన్నావురా? నువ్వు గిరీష్ దారమణి బండి సంజయ్ సంకనాకినప్పుడు ప్రజా సంగ్రామ యాత్ర గురించి గొప్పగా వివరించినప్పుడు నువ్వు ఏ పుక్కలమన్నావురా? నువ్వు ఇదేరా నేను మాట్లాడేది కదే. ఇప్పుడు అంటే మీరు బండి సంజయ్ దాగి రారా?
అరే వాళ్ళు అత్కోరుగా, నువ్వు బండి సంజయ్ తాగినవరా? ఇగో కట్ చేసుకున్నాడు. అంటే వీడును గిరీష్ దారమోని గారు బండి సంజయ్ గురించి మాట్లాడి బండి సంజయ్ సంకనాకినప్పుడు మంచిగానే ఉంది. ప్రజా సంగ్రామ యాత్రల బండి సంజయ్ గురించి ఈడు పెడతాడు గిరీష్ దారమోని. వీళ్ళకు లెక్కల కానో ఏనో తేడా వచ్చింది. వీళ్ళు ఇక మామ అరే నీ సంగతి చూస్తారా అని గిరీష్ దారమోని గాడు, వీడు కూడా బండి సంజయ్ లేకపోతే బీజేపీ లేదని వీడు. అంటే మీ పార్టీలలో మీకు మంచిగానే ఉంటుంది, ఏదో చిన్న విమర్శలు వస్తే దాన్ని ప్రజలకు రుద్దే ప్రయత్నంగా, ప్రజలకు నిజంగా ప్రజలకు అన్యాయం చేస్తున్నారనే విధంగా ఈ మాటలు మాట్లాడతారు. గివి జర్నలిజంకి ఈ మాట్లాడడం కూడా వాడు ఉచ్చదాగురా అంటాడు వీడు. ఈ భాష ఇటు టీడీఎంఏలో ఎంత మంచి మేధావులు ఉన్నారు తెలుసా? ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గడగడలాడించిన తొలి వెలుగు రగన్నున్నాడు. ఇంకో ఆయనే కాళోజీ సీనన్న, బెండు కాకుండా నిజంగా అసలు ఒక విధంగా చెప్పాలంటే నగ్నంగా కొట్టినా కానీ బెండు కాకుండా తన ప్రాణాన్ని కూడా త్యాగం ప్రాణం బీకినా పర్లేదంటూ ఒక నిజంగా ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థను స్థాపించాలంటూ నిజంగా ఇలా భాగోతం బయట పెట్టాలంటూ మాట్లాడిన వ్యక్తులు గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. ఈ లుచ్చాగాడు ఇష్టమైన భాష మాట్లాడుకుంటా వానుచ్చదాగు వీనుచ్చదాగు. ఈ పార్టీల సంకలనం ఆగిన జర్నలిస్టులు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోలే. ఈ జర్నలిస్ట్ అని కాదు, ఇప్పుడు నేను ఏదో వ్యూస్ కోసం, నా వ్యూస్ కోసం, నేను రెవెన్యూ కోసం నేను పని చేసేది ఉంటే నేను ఎప్పుడో దుకాణం బంద్ చేసుకుంటాను. అసలు రూమ్ రెంట్ కూడా లేదు వ్యూస్ కోసం. ఇంట్లోకి వెళ్ళి పెట్టుకుంటానికనే సిద్ధంగా ఉన్నా. లుచ్చా బాడుకావులు ఈ జర్నలిజం అనుకుంటా కేవలం తిట్టడం కోసం. వీని ఛానల్ చూద్దాం ఒకసారి. వీడు వ్యూస్ గురించి మాట్లాడుతాడు కదా, ఈ పొడింగే కానీ ఛానల్ చూద్దాం ఒకసారి. ఈ పొడింగే కానీ ఏ పాటి వ్యూస్ పోతాయి చూద్దాం ఒకసారి. ఇగో లైవ్ నడుస్తుందా? 8 మంది చూస్తురా. ఇగో లైవ్ నడుస్తుందా? వాడు రికార్డింగ్ పెట్టుకున్నాడు, వాడు ఏమైనా పెట్టుకుని మనకు సంబంధం లేదు. కానీ ఇగో లైవ్, ఇగో ఒక గంట కింద అంటే లైవ్ అయిపోయింది అన్నట్టు, అది లైవ్ అయిపోయింది. దాన్నే రిపీటెడ్గా సాయంత్రం దాకా నడిపిస్తూ ఉంటారు. మన మార్నింగ్ న్యూస్ చెప్తే లైవ్ మనది కూడా నడిపించచ్చు. ఇగో 14 గంటల కింద దీన్ని పెట్టిర్రు, 70 వ్యూస్ వచ్చినాయి. ఇగో దీనికి 130 వ్యూస్, 103 వ్యూస్. ఇప్పుడు ఎవడు ఫేమస్ అవ్వడం కోసం చేస్తుండే చెప్పురి? ఎవడు ఫేమస్ అవ్వడం కోసం వీడియోలు చేస్తుండే చెప్పురి? ఇక ఫేమస్ అవ్వడం కోసం, తిట్టడం కోసమే ఎవడు వ్యూస్ చేస్తాడు చెప్పురి? ఇక వ్యూస్ కోసం ఎవడు పని చేస్తాడు చెప్పురి? తీన్మార్ మల్లన్నను కేవలం టీడీఎంఏలో ఉన్న ఒక సభ్యుని అనుకుంటా ఇజ్జత్ తీస్తున్నావు, గలీజ్ మాటలు మాట్లాడుకుంటా. గీ భాషనారా మాట్లాడేది హౌలేగా? నువ్వు ఎట్లా మాట్లాడితే నీకు కూడా అట్నే మాట్లాడాల్సి వస్తుంది. ఇక మొన్నటిదాకా బండి సంజయ్ సంకనాకి, ఇవాళ బండి సంజయ్ అది ఇది. బండి సంజయ్ సంకనాకినప్పుడు ఎవరు చెప్పిరా మరి? ఎవరికి చెప్పిరా మీరు? బండి సంజయ్ ప్రజా సంగ్రామ యాత్ర అప్పుడు ఎవరు పోస్టర్లు కొట్టుకున్నారా? గిరీష్ దారమోని కానీ పోస్టర్లు లేవారా? వీళ్ళకి ఎక్కడో తేడా కొడుతుంది, ఏందో లెక్కల కన్నా ఏమో తేడా కొడుతుంది. ఈ బయటకు వచ్చి ఇక నేను ప్రజల పక్షాన హీరో, ప్రజల పక్షాన హీరో అంటే ఎప్పుడు పార్టీలకు అతీతంగానే ఉండాలి. నేను కొన్ని రోజులు బీజేపీ సంకనాక్తా, నేను కొన్ని బీఆర్ఎస్ సంకనాక్తా.
లత్కోర్ బడ్డుల్నా. ఇదే భాష మాట్లాడాల్సి వస్తుంది మరి. తీన్మార్ మల్లన్న ఒక పక్క పార్టీని సైతం లెక్క చేయకుండా ఆయన పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చి, పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు ఎన్ని కుట్రలు చేస్తాయి మీకు తెలియదు? అధికారంలో ఉన్న పార్టీ ఒక వ్యక్తి పైన నిజంగా మర్రబడితే ఎన్ని కుట్రలు చేస్తే తెలియదా? అది కాదనకుండా అగ్రకులాలు చేస్తున్న కుట్రలు బీసీలు చేస్తున్న, బీసీలో ఎట్లా అణగారిన వర్గాలు ఎట్లా వెనుకబడ్డారు, ఏ రకంగా వెనుకబడ్డారు, అది బయట పెట్టరు వీళ్ళు. ఇప్పుడు ఎవరెవరైతే తిడతారో వాళ్ళు బయట పెట్టరు, వాళ్ళకి సంబంధం లేదు. కానీ ఎవరైతే ముందుకు పోతారో వారిని టార్గెట్ చేస్తారు అన్నట్టు. బీసీ అయి ఉండి మరో బీసీ పైన గిటువంటి కుట్రలు చేసేది, వానికి పెట్టుకోరా నీ వ్యూస్ వస్తలే అంటే నా ఛానల్ చెక్ చేస్తూ ఉన్నారు అన్నట్టు వీళ్ళు. నీ వ్యూస్ వస్తలేవు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు అంటే వ్యూస్ కోసమే చేస్తున్నారు అన్నట్టు ఈ మాటలన్నీ. సిగ్గుండాలే బోషిడికే కొంచెమన్నా మాట మాట్లాడే ముందు. పెద్దపల్లి రాజన్న నేటి మాట రాస్తే దాన్ని విమర్శిస్తాడు. అరే నువ్వే రాపించుకోరా. మళ్ళీ పెద్దపల్లి రాజన్నకు ఫోన్ చేసట ఇది అటు రాపిస్తాడట, ఏది నేటి మాట రాపించుకుంటాడట. క్యూ న్యూస్లో కానీ లేకపోతే శనార్థి తెలంగాణలో కానీ తీన్మార్ మల్లన్న వేలే పెట్టాడు అసలు. ఈ నేటి మాట ఈ రోజు ఇదిరాయి, ఈ వార్త ఇదిరాయి, గా అన్ని ఏలు పెట్టుకొని నా గురించి గొప్పగా రాయని ఎవరైనా చెప్తారా పిచ్చోడా? దేడిది మగ్గ నీకు ధైర్యం ఉంటే ఓ ఛానల్ పెట్టుకో, ఓ ఛానల్ పెట్టుకున్నావు కదా, ఇంకో పేపర్ పెట్టుకో, ప్రభుత్వాన్ని ఎట్లా ప్రశ్నించాలో పెట్టుకో. నీ మునుగోడులో కొట్లాట అవుతుంది కదా మంత్రి పదవి కోసం, అది మాట్లాడు. రెడ్డిలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, పదవులలో ఎవరికి ఎంత పోతుంది, ఈ లిస్టులో అన్ని బయట పెడతాడు కదా, అది మాట్లాడు. మళ్ళీ సిగ్గు లేకుండా ఇంకా వ్యూస్ కోసం చేస్తున్నావారా, చేసుకో, రికార్డింగ్ చేసుకో, అలా పెట్టుకో. రికార్డింగ్ నువ్వు వస్తున్నావా నేను వస్తున్నా ఆప్షన్ ఫస్ట్. జర్నలిజం ముసుగులో అడ్డమైన భాష మాట్లాడుకుంటూ దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన TMR news channel subscribe చేసుకోండి. ఎవడిచ్చే డబ్బుల కోసమో లేకపోతే ఎవరి మెప్పు కోసమో ఈ ఛానల్ పనిచేయదు, మనకి ఏది అనిపిస్తే అదే చేస్తుంది అంతే. TMR news పేద ప్రజల గొంతుక. వీళ్ళందరి ఉద్దేశంలో ఏంటంటే తీన్మార్ మల్లన్న చేపిస్తేనే చేస్తారు అని. మరి తీన్మార్ మల్లన్న మాట్లాడుతుండు కదా, మీరు కూడా మాట్లాడండి. మరి ఎవరైతే ఇట్లా మాట్లాడుతుండో తీన్మార్ మల్లన్న మాట్లాడుతుండు కదా బీసీల గురించి, తీన్మార్ మల్లన్న సభలు పెడుతురు కదా, మీరు కూడా పెట్టుర్రి, మీ వెనక కూడా మేమే ఉంటాం కదా. అట్లా వద్దు మనకు. రైట్, ఏదేమైనా కానీ దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాం మరి.